నమస్తే అండి, welcome back to Priyas Creative Thoughts. ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ లడ్డు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక బాండిని తీసుకుని ఒక కప్పు మెజర్మెంట్తో నువ్వులను తీసుకుని లో టు ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదే కప్పు మెజర్మెంట్తో వేరుశనగ గుళ్ళని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, మాడిపోతాయి. పైకి రంగు వస్తుంది కానీ లోపలంతా వేగవన్నమాట. ఇందులో గుమ్మడి గింజలను తీసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పుల్ని కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ప్రొద్దుతిరుగుడు గింజలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాదంని అయితే మూడు ముక్కలుగా కట్ చేసి ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, బాగా వేగుతాయన్నమాట. వన్ కప్ మెజర్మెంట్ అని చెప్పాను కదా, ఇలా చూపిస్తున్నాను చూడండి. ఈ ఆరు రకాలు ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను నేను. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా స్కిప్ చేసేయచ్చండి, ఏం పర్వాలేదు. ఇవన్నీ కూడా అన్నీ మిక్స్ చేసేసుకున్నాను ఒక్కసారి. ఇలా అన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక గుప్పెడు వరకు వేసుకోవాలండి. ఇలా కొద్దిగా బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూస్తుంటే మీకు కనిపిస్తుంది కదా, ఆరు కప్పులకి మూడు కప్పుల బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఇలాచి వేసుకుని తర్వాత బెల్లాన్ని వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన మిశ్రమాన్నంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మొత్తం అంతా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో వేసిన తర్వాత మొత్తం అంతా అదిమి ఈ విధంగా ముద్దలా తయారు చేసుకోవాలి. చపాతీ ముద్ద ఉంటుంది కదా, ఆ విధంగా. మీకు నచ్చితే ఇలా పాలకోవ షేప్లో తయారు చేసుకోండి, లేదు అంటే రౌండ్గా లడ్డూలానే ప్రిపేర్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసుకుంటే వన్ మంత్ పాటు చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయండి. రోజుకి ఒక్క లడ్డు తింటే చాలు. ఆర్గానిక్ బెల్లం ఉపయోగిస్తున్నాను కదా, నార్మల్గా ఉండే బెల్లం అయితే వాడొద్దండి, లేదా తాటి బెల్లం అయినా సరే యూజ్ చేయండి. ఇది వరకు వీడియో అన్నది నేను చేశాను. రోజు ఒక్క లడ్డు తింటే చాలండి, మనకి నీరసం అన్నదంతా ఎగిరిపోతుంది అనమాట. ముఖ్యంగా బ్లడ్ అనేది చాలా బాగా పడుతుంది, హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గుతుందండి. కాళ్ళు పిక్కలు లాగేస్తాయి అంటారు కదా నైట్ టైము, వాళ్ళకి మంచి హెల్తీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.